పేదల ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పంపిణీను ప్రభుత్వం పంపిణీ చేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు బుధవారం రాత్రి మంథని మండలం అడవి సోమనపల్లి గ్రామంలో పర్యటించి పూర్తయిన నలభై ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తమ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పేద ప్రజలకు ఇచ్చిన మాట మేరకు మొదటి దఫాలోనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే పేదలు ఎక్కడ ఇబ్బంది పడకుండా ప్రతి సోమవారం డబ్బులు విడుదల చేస్తున్నామని అన్నారు. మన పెద్దపల్లి జిల్లాలో మంత్రి నియోజకవర్గ పరిధిలో నేడు గృహ ప్రవేశాలు జరుపుకోవడం సంతోషంగా ఉందని మంత్రి హర్షం వ్యక్తం చేశారు. పేద ప్రజల ముఖాలలో సంతోషం చూస్తే తనకు చాలా సంతృప్తి కలుగుతుందన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, రాబోయే అసెంబ్లీ ఎన్నికలలోపు మరో మూడు విడతలలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. పేద ప్రజల ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ సరఫరా, ఉగాది నుంచి నిరుపేదలకు రేషన్ ద్వారా సన్న బియ్యం పంపిణీ, పదకొండు లక్షల నూతన రేషన్ కార్డుల పంపిణీ చేశామని తెలిపారు.
సంవత్సరాలు ఒక్కరికి ఇల్లు ఇచ్చే ఇచ్చిరా? ఒక్కరికి ఇల్లు రాలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత వాళ్ళకు అవకాశం వచ్చింది. వారందరి వారికి ఇచ్చే ధైర్యం లేకుండే ఇయ్యాల్సిన బాధ్యతతో ఇయ్యలేని పరిస్థితిలో వారు ఉంటే, మేము ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలనే తలంపుతో ఈ ఆరు గ్యారెంటీలో భాగంగానే ముందుకు నడుస్తూ ఈరోజు మీరు అందరూ బస్సులలో పోయినరమ్మా, బస్సులలో తిరిగినరా? గారి ఇంట్లో కోపం వస్తే అమ్మగారి ఇంటికి పోయి మళ్ళా రెండు రోజులకు వచ్చే కార్యక్రమం చేసిండ్రా లేదా? ఆ పోతుర్రు వస్తుర్రు, మళ్ళా రావాలిగా. మళ్ళా సంబంధించిన మీ ప్రయాణం ఆ ఖర్చులంతా కూడా ప్రభుత్వం భరించి ఈరోజు ఆర్టీసీకి మొత్తం టికెట్లంతా ఖర్చు చేస్తోంది. ఫ్రీ బస్సు ఆడోళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మా ఎంపీటీసీని మా సర్పంచ్ని ఇక్కడ ఉన్నోళ్ళు.